Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని అత్తోటలో జరిగిన పల్లె పండుగ కార్యక్రమంలో ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. నాదెండ్ల మనోహర్తో పాటు గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి పల్లె పండుగ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా అత్తోట ప్రజలు నాదెండ్ల మనోహర్కు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూలు జల్లుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. నాదెండ్ల మనోహర్ విచ్చేయు రోడ్డంతా రంగవల్లులతో తీర్చిదిద్దారు. మినీ గోకులాలు రైతులకు ఆర్థిక భరోసా కల్పిస్తాయని మనోహర్ వెల్లడించారు. తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపర మండలంలోని అత్తోట గ్రామంలో నూతనంగా నిర్మించిన మినీ గోకులం షెడ్లను ఆయన ప్రారంభించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా తెనాలిలో ఏర్పాటు చేసిన మినీ గోకులం షెడ్డు మంత్రి మనోహర్ ప్రారంభించి పల్లె పండుగ, పంచాయతీరాజ్ వారోత్సవాల ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేస్తున్నట్లు వెల్లడించారు మనోహర్. గత ప్రభుత్వ హయాంలో గ్రామాల్లో కనీసం గుంతలు కూడా పూడ్చలేని దుస్థితి నెలకొందని మనోహర్ విమర్శించారు. మినీ గోకులాలు రైతులకు ఆర్థిక బాసట, ఉపాధి లభిస్తోందన్నారు. ఈ పథకంలో రైతులు 10% ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వం 90% అందిస్తుందని మనోహర్ వెల్లడించారు. మనోహర్ వెంట అధికారులు, జనసేన, టీడీపీ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
2 నెలలేనా? వానరులాగా మాట అంటే బాగుండదు. కష్టపడి కట్టుకున్నారు వాళ్ళు పాపం.
సరువులు ఈడి సీటు మా పిల్లకి ఇప్పించాడు.
అమ్మ నమస్కారం, బాగున్నారా? వెరీ గుడ్. పూర్తి చేయడానికా మిస్సింగ్ ఏదో, you're also falling to the same trap.
శృణ్వన్నోతిభిస్తే సాధం.
వాళ్ళకి ఇచ్చేసి, పంతులు గారికి ఇచ్చేసి.
శ్రీ మహాగణాధిపతిం శ్రీ మహాసరస్వత్యర్హంతస్థం యోరావృణీమహి.
ఫ్యామిలీ.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు వేష్యం షణ్ణోస్తు.
చెట్టును బాగా మెయింటైన్ చేశారు, జాగ్రత్త కాపాడండి, జాగ్రత్త కాపాడండి.
ఓం శాంతి శాంతి శాంతి.
మేము కలెక్టర్ గారికి ఇవ్వండి ఒకటి.
వినియోగదారుల శాఖ మాత్యులు శ్రీ.
ఇంత అద్భుతమైన స్వాగతం పలుకుతూ ప్రత్యేకంగా మన అత్తోట గ్రామస్తులు, రైతాంగం, మహిళా మనులు చాలా చక్కగా ఎంతో అభిమానంతో పండుగ వాతావరణం తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా జిల్లా యంత్రాంగం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు. అంటే ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మనందరం భాగస్వాములమే. ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి మీరందరూ కూడా ఏదో రూపంలో, ట్యాక్స్ రూపంలోనో, కష్టపడి మీరు చేసుకున్న వ్యవసాయంలో మీరు అంతిమంగా సమాజానికి ఉపయోగపడడానికి కోసం చేస్తున్న కార్యక్రమాల్లో ప్రభుత్వం కూడా మీతో పాటు ఉంది అనే నమ్మకం కలగడానికి ఈ రోజున ఒక నిజాయితీగా ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి, పరిపాలన ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుని మీ ముందుకు వస్తున్నాం. ప్రత్యేకంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిపార్ట్మెంట్లో ఉన్న కొన్ని ఇబ్బందుల్ని లోతుగా అవగాహన తెచ్చుకుని పంచాయతీరాజ్ వ్యవస్థలో ఖచ్చితంగా మార్పు తీసుకురావాలనే ఒక ప్రక్షాళన దిశగా ముందుకు వచ్చినప్పుడు గత ప్రభుత్వం ఏ విధంగా మనకి రావాల్సిన నిధుల్ని మళ్లించుకుని ఇతర అవసరాల కోసం వాడుకున్నారో దానివల్ల మన గ్రామీణ ప్రాంతాల్లో వాతావరణం ఎంత చెడిపోయింది, ఎంత దెబ్బతిందో మీరు అందరూ చూశారు. 5 సంవత్సరాల్లో కనీసం మనం గుంతలు కూడా పూడ్చుకోలేకపోయాం. ఈ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఎక్కడో మొక్కలు నాటేమనో చేతులు దులుపుకున్నారు. కానీ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఆ పథకం ద్వారా చాలా అద్భుతంగా ఆలోచించిన పథకం అది. ఎందుకంటే ఒరిజినల్గా మన భారతదేశంలో గతంలో యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు దాని ముఖ్య లక్ష్యం ఏంటంటే పేదరిక నిర్మూలన, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే పనులు చేసుకోలేరో వేసవి కాలంలో వాళ్ళెవరు కూడా పనులు లేవనే భావన లేకుండా వాళ్ళకి పని కల్పించడానికి కోసం జాతీయ ఉపాధి హామీ పథకం ఆ రోజు తీసుకొచ్చాం. అప్పటి నుంచి కూడా మన ప్రాంతంలో అనేక సందర్భాల్లో మనం అద్భుతమైన కార్యక్రమాలు తీసుకొచ్చాం. ఇప్పుడు మన పల్లె పండుగ అనే కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా మనం రోడ్ల నిర్మాణం ప్రారంభించాం. అత్తోట్లో కూడా మీరు చూశారు, అత్తోట్లో కూడా ఎన్ని 2 రోడ్లు 3 రోడ్ల వెంకయ్య గారు 3 రోడ్లు, అత్తోట్లో కూడా 3 రోడ్లు మనం సిమెంట్ రోడ్లు నిర్మాణం చేసుకుని మరొకసారి మన గ్రామంలో అభివృద్ధి పదంలో ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఈరోజు మనం ఈ గోకులం కార్యక్రమం కింద మినీ మంజూరు చేసినప్పుడు కేవలం 10% ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు దానికి 18,500 రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే 10% ఖర్చు పెట్టిన నిధులతోటి ఇక్కడ వారి కుటుంబానికి ఉపయోగపడే విధంగా 4 గేదెలు లేదా ఆవులు వాటికి రక్షణ కల్పించే విధంగా ఒక మంచి షెడ్ ఏర్పాటు చేసుకోగలిగాం. ఒక కుటుంబంలో రాబోయే రోజుల్లో చిన్న చిన్న రుణాలు కూడా అందరికీ అందించబోతున్నాం. వాటిలో కూడా మీరు పాల్గొనండి. బ్యాంకుల నుంచి మీకు అందించాల్సిన ఆర్థిక సహాయం వాటి గురించి కూడా వచ్చే బడ్జెట్ సమావేశాల తర్వాత అంటే ఏప్రిల్ నుంచి తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త ఆలోచన తీసుకొచ్చేస్తాం. సో ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఆమెకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నా గ్రామం తరఫున, మన నియోజకవర్గం తరఫున. ఎందుకంటే దాని ప్రత్యేకత ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ పర్యవేక్షించి ఏ విధంగా వాస్తవ పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు ఆయనతో మాట్లాడితే మాకు అర్థమైంది. ఇంకొక 30 నుంచి 50 వేల రూపాయలు ఖర్చు అవుతుంది మినీ గోకులం, కానీ 30 నుంచి 50 వేల రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది మినీ గోకులం గురించి అని చెప్పారు. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీలైతే వచ్చే సంవత్సరం నుంచి దాని ఖర్చు ఎంత అవుతుందో అంతవరకు ప్రభుత్వం నుంచి మేము వెసులుబాటు కల్పించే విధంగా తప్పకుండా ఒక కార్యక్రమాన్ని పెంచడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇది 4 గేదెల కోసం ఏర్పాటు చేసిన షెడ్. 6 గేదెలకైతే 2,30,000 రూపాయలు. సో 2,30,000లో మీకు కేవలం 10% మీరు బెనిఫిషియరీ కంట్రిబ్యూషన్ అంటే లబ్ధిదారులుగా మీరు వెచ్చించాల్సిన ఆ 23,000 రూపాయలు మీరు వెచ్చిస్తే తప్పకుండా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్దాం. ఈ సంవత్సరం ఇంకొక 25 కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ చేశారు మనకి రోడ్ల రూపంలో మనకి నాబార్డ్ నుంచి. సో మన నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా తప్పకుండా సీసీ రోడ్ల నిర్మాణం ప్రాధాన్యత ఇచ్చుకుంటూ, అదేవిధంగా శానిటేషన్ విషయంలో దయచేసి మీరు అందరూ కూడా మనకి మన వాతావరణం పరిశుద్ధత మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. అత్తోట గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా మనం మార్చుకుందాం. సంక్రాంతి పండుగ సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ప్రభుత్వం నుంచి మా అందరి తరఫు నుంచి మీకు శుభాకాంక్షలు.
పల్లె పండుగ కార్యక్రమము మనము ఆర్గనైజ్ చేసి సీసీ రోడ్స్ కానీ మనం ఒకే రోజు ఫౌండేషన్స్ గ్రౌండింగ్ కార్యక్రమం అనేది జిల్లాలో చేయడం జరిగింది. అది సంక్రాంతి లోపు పూర్తి చేసుకోవాలనే ఉద్దేశంతో మనము డిపార్ట్మెంట్ అధికారులు కానీ, అదే రకంగా ప్రజాప్రతినిధులు కానీ, మనకి ఎన్ఆర్ఈజీ సిబ్బంది కానీ దాన్ని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. సో జిల్లాలో దాదాపు 170 సీసీ రోడ్లు కూడా మనము శాంక్షన్ చేసి దాంట్లో ఈ పాటికే 60% రోడ్లు సీసీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఉండేది కూడా ఒక 10 డేస్లో కంప్లీట్ చేయడానికి అన్ని కూడా పనులు పురోగతిలో ఉన్నాయి. అదే రకంగా మనము ఈ క్యాటిల్ షెడ్స్ మినీ గోకులం అనేది దాదాపు జిల్లా వ్యాప్తంగా 386 మందికి శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ఇవాళ నాటికే 170 మంది కంప్లీట్ చేసుకున్నారు. సో దాదాపు 50% ఎవరికైతే శాంక్షన్ చేయడం జరిగిందో వాళ్ళు ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నారు. మిగతా